రైతన్నలకు నమస్తే. మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నది 2 in 1 tractor mounted spray pump. మీకు ఇక్కడ చూసుకోవచ్చు, ఇది డ్యూట్రాన్ కంపెనీ, 300 మీటర్ల పైప్ ఉంటుంది. మీరు ఇక్కడ ఐరన్ క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, చాలా హెవీ ఉంటుంది సార్. ఇక్కడ ఇది మనకు పీటీఓ అటాచ్మెంట్ చేసుకోవడము. ఇక్కడ 3 గేట్ వాల్స్ ఉంటాయి, ప్లస్ ఇక్కడ లివర్ కూడా ఉంటుంది. ఇది ఇక్కడ అంటే మొత్తం వాటర్ అనేది రిటర్న్ పోకుండా ఆఫ్ అవుతుంది ఈ పైప్ ద్వారా. ఇది రిటర్న్ పైపు. ఈ పెద్ద పైప్ వచ్చేసి ఇది ఇన్కమింగ్ పైపు. ఇది ఎప్పుడు ఇక్కడ ఆన్లోనే ఉండాలి. ఆన్లో ఉంటే పంపు మీద లోడ్ పడకుండా మంచిగా ఫ్రీగా అనేది వాటర్ వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ 3 గేట్ వాల్స్ ఉన్నాయి, 3 హైడ్రాలిక్ పైప్స్ ఇవ్వడం జరుగుతుంది. మనము ఈ 2 గేట్ వాల్స్ ఏమో వైపర్కి వెళ్తే, ఒక గేట్ వాల్ ఏమో ఆటో రోల్కి వెళ్తుంది. వైపర్ యూజ్ చేసేటప్పుడు వైపర్ ఆన్ చేసుకోవాలి, ఆటో రోల్ యూజ్ చేసేటప్పుడు ఆటో రోల్ ఆన్ చేసుకోవాలి. ఇక్కడ మనకు డ్రమ్ వచ్చేసి హై క్వాలిటీ డ్రమ్ ఉంటుంది, ఇంటెక్స్ కంపెనీ. బ్యాక్ సైడ్ మనకు వైపర్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మనకు బ్రాస్ గన్నులు వస్తాయి, హెవీ క్వాలిటీ బ్రాస్ గన్నులు. ప్లస్ ఇక్కడ మనకు బెల్ట్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది కింద. ఇక్కడ గ్రీస్ కొట్టుకోవడం ఈ విధంగా.
మామ ఏడు నువ్వు
ఈ బోల్టులు వచ్చేసి మనకు రాడు అటు ఇటు ఈ రాడు జరుపుకోనిక ఇక్కడ 2 బోల్టులు ఉంటాయి.
వెళ్ళామా వస్తున్నావా? వాళ్ళు వచ్చారు, నా యూట్యూబ్ వాళ్ళు వచ్చారు.
ఇది అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
నాకు యూట్యూబ్ వాళ్ళు వీడియో తీస్తున్నారు
దాని ద్వారా 90 డిగ్రీస్ కానీ 180 డిగ్రీస్ కానీ మనం ఆపరేట్ చేసుకోవచ్చు.
దా.
ఇది వచ్చేసి మనము రంగారెడ్డి జిల్లా, అన్న ఊరి పేరు చంద్రధన మండలం, తలకొండపల్లి మండలం, చంద్రధన విలేజ్, రంగారెడ్డి జిల్లా,
చంద్రధన. తలకొండపల్లి. ఉమ్మడి బాబునారు, ఇప్పుడు
ఉమ్మడి మహబూబ్నగర్ ఉండే ఇంత ముందుకు,
రంగారెడ్డి డిస్టిక్.
రంగారెడ్డి డిస్టిక్.